విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన ఆధ్వర్యంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు పోతరాజు గారు, సీనియర్ కృష్ణంరాజు అభిమాని హరినాథ్ గారు, ఎన్టీఆర్ జిల్లా విశ్వబ్రాహ్మణ రాజకీయ చైతన్య వేదిక అధ్యక్షులు గడ్డం విజయ్ గారు, ప్రధాన కార్యదర్శి అండలూరి శ్రీధర్ గారు, డైహార్డ్ ప్రభాస్ ఫ్యాన్స్ సభ్యులు పిల్ల సుధాకర్, శ్రీనివాస్, బంటి, అబ్బాస్, కొట్టు దుర్గా ప్రసాద్, యశ్వంత్, పట్నాల శ్రీనివాస్, యేసు, పోతున్న బాబ్జీ, నాని, హేమంత్ కుమార్ గారు తదితరులు పాల్గొని రెండు వందల మంది పిల్లలతో ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన అధ్యక్షులు పట్నాల హరిబాబు విశ్వకర్మ.
విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన ఆధ్వర్యంలో వన్ టౌన్ చేపల మార్కెట్ దూద్ ఫ్యాక్టరీ సందులో రెబల్ స్టార్ కృష్ణరాజు గారి అదే తనయుడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి పుట్టినరోజు వేడుకలు మన సోదరులందరూ కూడా విజయవాడ నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లా సిద్ధు, అలాగే శ్రీనివాసు, అలాగే బంటి, నాతో పాటు నలభై ఏళ్ల నుంచి ప్రయాణం చేస్తున్న హర్నాథ్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ దళిత దళిత సేన నాయకుడు పోతరాజు గారు, అలాగే విశ్వబ్రాహ్మణ నాయకులు శ్రీధర్ గారు, అలాగే మా పెద్ద ఆయన హేమంత్ కుమార్ గారు, అలాగే మనోడి పేరేంటి షేక్ షేక్ అబ్బాస్ షేక్ అబ్బాస్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. నా వెనకాల ఉండి నా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మా నా దోస్తు పోతిని బాబ్జీ గారు, మిత్రులు అందరూ కూడా వందలాదిగా ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందదాయకమైన విషయం. Happy birthday Prabhas, happy birthday Prabhas, happy birthday Prabhas, happy birthday Prabhas.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday,
Hyderabad ఎనబడాలి ప్రభాస్ కి. Happy birthday Prabhas,
happy.
happy birthday Prabhas, happy birthday Prabhas.